చాలా సంతోషం, దాన్ని మనం ఆహ్వానించవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఇస్తున్న ఒక లక్ష నూట పదహారు రూపాయలకు తోడుగా తులం బంగారం కూడా ఇస్తామన్నారు. ఇక మా చెల్లెళ్ళందరూ ఎట్లా తులం బంగారం వస్తుంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి గుద్దిరు. బంగారం అంటే ప్రేమ ఎక్కువ కదా, పైసల కంటే బంగారం మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కళ్యాణలక్ష్మి ద్వారా వచ్చే లక్ష ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఒక తులం బంగారం వస్తుందని చెప్పి అందరూ కూడా సంతోషపడ్డారు. చాలా మంచిదే, దాన్ని మనం ఏం తప్పుపట్టవలసిన అవసరం లేదు. కానీ మరి ప్రస్తుతము రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుండి ఒక లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తుందో కూడా చెప్పాలి. చెప్తే ఒక నమ్మకం కుదురుతుంది. ఇంతవరకు ఆ రకమైన ప్రకటన రాలేదు. మనం ఇస్తారని ఆశిద్దాం, ఇవ్వకపోతే మన కార్యక్రమాలు మనకు ఉంటాయి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రత్యేకించి ఈ వేలేరు మండలం ఏర్పాటులోనే కొంత చరిత్ర ఉన్నది. వాస్తవంగా వేలేరు కేంద్రంగా నూతన మండలాన్ని ఏర్పాటు చేయాలని మీరందరూ అభ్యర్థిస్తే మీ అభ్యర్థనను గౌరవించి ఈ ప్రతిపాదనను ముఖ్యమంత్రి గారికి తీసుకువెళ్ళి ఈ కొత్త మండలాన్ని ఏర్పాటు చేసిన పేరు మాత్రం, ఘనత మాత్రము మొదటిగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారికి చెందుతుంది, ఆ తర్వాత డాక్టర్ రాజయ్య గారికి కూడా చెందుతుంది. సంతోషము. ఆ మండలం ఏర్పాటులో మన నాయకుల యొక్క పాత్ర ఉన్నది. కొత్తగా మండలం ఏర్పాటు కావడమే కాకుండా ఈ మండలానికి రోడ్ల నిర్మాణం కొరకు కానీ లేదా గ్రామాల్లో ఇతర అభివృద్ధి కార్యక్రమాల నిర్మాణం కొరకు కానీ అనేక నిధులు మంజూరు చేయించిన పేరు కూడా మన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఉంటుంది. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పాత ధర్మసాగర్ మండలంలోని ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేయించాను. ఆనాడు బీటీ రోడ్లు చాలా గ్రామాలకు ఉండేది కాదు.